నేనే మొత్తం ఇసుక నడుపుతాను, నాకే కోట్లు మిగలాలనే ఆలోచన ఏదైతే ఉందో ఎంపీ గారిని దయచేసి విరమించుకొని ప్రజాక్షేత్రంలోకి వచ్చారు. మీకు దేవుడు ఒక అవకాశం ఇచ్చారు, ప్రజలు ఒక అవకాశం ఇచ్చాడు. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో గతంలో ఎంపీలు ఏ విధంగా అయితే ప్రెస్టేజియస్గా విజయవాడ పార్లమెంట్ని చేసి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నారో ఆ విధంగా మీరు కూడా మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవడంలో దిట్టగా నిరూపించుకోవడం తప్ప డబ్బు సంపాదించడంలో గొప్ప ఎంపీ అని చెప్పి మీరు అవినీతిగా డబ్బు సంపాదించడంలో మంచి పేరు తెచ్చుకోవద్దని చెప్పి, అంటే గొప్ప పేరు తెచ్చుకోవద్దని చెప్పి మిమ్మల్ని మరి సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటూ కూటమి నాయకుల్ని, జనసేన నాయకుల్ని కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ రోజున ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుంది. గతంలో జనసేన నాయకులు మాట్లాడేవాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ రోడ్లు బాగాలేవు, ఇక్కడ బ్రిడ్జిలు బాగాలేవు, ఫోటోలు దిగేవాళ్ళు. మరి వాళ్ళందరూ ఏమైపోయారు? ఇవాళ ఈ నియోజకవర్గంలో ఎంత పెద్ద ఎత్తున అవినీతి జరుగుతూ ఉంటే ఏమైపోయారు మీరు? మీరు మీరు మీ పార్టీనే ప్రశ్నించే పార్టీ అన్నారు మీరు. ఇవాళ ఎక్కడ పోయినాయి మీ ప్రశ్నలన్నీ కూడా? ఇవాళ ఇంత పెద్ద ఎత్తున అవినీతి జరుగుతూ ఉంటే మీరు ఎందుకు నిమ్మక నీరెత్తినట్టు కూర్చున్నారు? ఇందులో మీ పాత్ర ఎంత? ఇవాళ తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రతి ఒక్కటి కూడా ప్రశ్నిస్తాం. మాకు ఎవరితో రాజీ లేదు, ఎవరితో లాలూచి లేదు. మాకు జనసేన అయినా ఒకటే, తెలుగుదేశం పార్టీ అయినా ఒకటే, బీజేపీ అయినా ఒకటే. ప్రజలకు మంచి చేస్తే మెచ్చుకుంటాం, ప్రజలకి కీడు చేస్తే తప్పనిసరిగా నిలదీస్తామని చెప్పి ప్రజాపక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పోరాటం చేస్తుందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. నేనే మొత్తం ఇసుక నడుపుతాను, నాకే కోట్లు మిగలాలనే ఆలోచన ఏదైతే ఉందో ఎంపీ గారిని దయచేసి విరమించుకొని ప్రజాక్షేత్రంలోకి వచ్చారు. మీకు దేవుడు ఒక అవకాశం ఇచ్చారు, ప్రజలు ఒక అవకాశం ఇచ్చాడు. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో గతంలో ఎంపీలు ఏ విధంగా అయితే ప్రెస్టేజియస్గా విజయవాడ పార్లమెంట్ని చేసి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నారో ఆ విధంగా మీరు కూడా మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవడంలో దిట్టగా నిరూపించుకోవడం తప్ప డబ్బు సంపాదించడంలో గొప్ప ఎంపీ అని చెప్పి మీరు అవినీతిగా డబ్బు సంపాదించడంలో మంచి పేరు తెచ్చుకోవద్దని చెప్పి, అంటే గొప్ప పేరు తెచ్చుకోవద్దని చెప్పి మిమ్మల్ని మరి సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటూ కూటమి నాయకుల్ని, జనసేన నాయకుల్ని కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ రోజున ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుంది. గతంలో జనసేన నాయకులు మాట్లాడేవాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ రోడ్లు బాగాలేవు, ఇక్కడ బ్రిడ్జిలు బాగాలేవు, ఫోటోలు దిగేవాళ్ళు. మరి వాళ్ళందరూ ఏమైపోయారు? ఇవాళ ఈ నియోజకవర్గంలో ఎంత పెద్ద ఎత్తున అవినీతి జరుగుతూ ఉంటే ఏమైపోయారు మీరు? మీరు మీరు మీ పార్టీనే ప్రశ్నించే పార్టీ అన్నారు మీరు. ఇవాళ ఎక్కడ పోయినాయి మీ ప్రశ్నలన్నీ కూడా? ఇవాళ ఇంత పెద్ద ఎత్తున అవినీతి జరుగుతూ ఉంటే మీరు ఎందుకు నిమ్మక నీరెత్తినట్టు కూర్చున్నారు? ఇందులో మీ పాత్ర ఎంత? ఇవాళ తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రతి ఒక్కటి కూడా ప్రశ్నిస్తాం. మాకు ఎవరితో రాజీ లేదు, ఎవరితో లాలూచి లేదు. మాకు జనసేన అయినా ఒకటే, తెలుగుదేశం పార్టీ అయినా ఒకటే, బీజేపీ అయినా ఒకటే. ప్రజలకు మంచి చేస్తే మెచ్చుకుంటాం, ప్రజలకి కీడు చేస్తే తప్పనిసరిగా నిలదీస్తామని చెప్పి ప్రజాపక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పోరాటం చేస్తుందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం.